AJN news కి స్వాగతం.
రాష్ట్ర వ్యాప్తంగా 87 చోట్ల ఈ ఒక్క రోజే పలు పరిశ్రమలకు శంకుస్థాపనలు, ప్రారంభాలు. మరికొన్ని చోట్ల ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటును కనిగిరి నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. కళ్యాణదుర్గం పట్టణంలోని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు స్థానిక టీడీపీ నాయకులు ఏకోరాన్ O2 power SG private limited, Desh Raj solar energy private limited, bright future company ప్రతినిధులతో కలిసి 800 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో 8,000 కోట్ల పెట్టుబడులతో ప్రారంభం కాబోతున్న గాలిమరల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ, దేశంలో మన రాష్ట్రం పెట్టుబడులకు స్వర్గధామంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ గారు తయారు చేశారని, వారి చొరవతోనే నేడు లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయన్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో సముద్రంలో ఎంఎస్ఎం ఈ పార్కు అభివృద్ధికి అక్కడ మౌలిక వసతుల కల్పనకు కూడా నిధులు వచ్చాయని, పలు పరిశ్రమలు కూడా అక్కడ ఏర్పాటు కాబోతున్నాయని తెలిపారు. నియోజకవర్గంలోని కంబదూరు, శెట్టూరు మండలాల్లో ఎకోరన్ సంస్థ ఆధ్వర్యంలో మూడు కంపెనీలు గాలిమరల ఏర్పాటుకు ముందుకు వచ్చాయని, అవి కూడా 2027 జనవరి నాటికి పూర్తయ్యేలా ప్రణాళికలతో ముందుకు వచ్చారని, ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాటి పరిశ్రమలకు ఏర్పాటుకు అధికారులు పనిచేస్తున్నారని, అలాగే బీటీపీ కాలువ పనులను కూడా లోకేష్ బాబు తెలుగుదేశం ప్రభుత్వమే పూర్తి చేస్తుందని కనకదాసు జయంతి వేడుకల్లో చెప్పారని, త్వరలోనే పూర్తి చేసి నీళ్లు తీసుకొచ్చి ఏ ప్రాంతాన్ని కృష్ణా జలాలతో సస్యశ్యామలం చేస్తామని తెలిపారు.